హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నా. ఈరోజు అయితే మన రాజమండ్రి రాజానగరం వారి ఎన్ఎక్స్ సిక్స్టీన్ అనుకొని మన ఆటో మాల్ ఆక్షన్ అనేది పెట్టడం జరుగుతుంది. ఈ ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాలంటే కంపల్సరీ రెండు ప్రూఫ్లు అనేది సబ్మిట్ చేయాలి. అలాగే డౌన్ పేమెంట్ కూడా సబ్మిట్ చేయాలన్నమాట. ఎవరైనా సరే ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాలంటే కంపల్సరీ రెండు ప్రూఫ్లు అనేది కూడా సబ్మిట్ చేయాలి. ప్రతిదీ కూడా మనకి ఆక్షన్ ప్రతిదీ ఏ వెహికల్ ఎప్పుడు వస్తుంది అనేది మనకి ఆక్షన్లో అనౌన్స్మెంట్ అనేది చెప్పడం జరుగుతుంది. అక్కడ మన ఏజెంట్ల ద్వారా వివరాలు అనేది తెలుసుకోవచ్చు. దాని ద్వారా మనకి ఏటి ఎలా ఉంది అనేది కూడా మనం చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ తెలియకపోతే మన ఏజెంట్ల ద్వారా అడిగి తెలుసుకోవచ్చు. దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదన్నమాట. చూడండి, వెహికల్ అయితే వందకు పైగా పైనే ఉన్నాయి వెహికల్. ఈరోజు ఆక్షన్ పదిన్నర నుంచి ఈవినింగ్ ఐదు ఐదు గంటల వరకు ఆక్షన్ అనేది పెట్టడం జరుగుతుంది, గమనించగలరు అనమాట. చూడండి, ప్రతి వెహికల్ కూడా చాలా నీట్గా ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. కండిషన్ పరంగా కూడా చూడవసరం లేదు, ఎటువంటి ఇబ్బంది ఉండదు అనమాట. అలాగే ఆక్షన్లో పార్టిసిపేట్ చేయడానికి కంపల్సరీ రెండు ప్రూఫ్లు, డౌన్ పేమెంట్ పే చేసుకొని ప్రవేశ రుసుము కూడా పే పే చేయాలన్నమాట. ఓన్లీ క్యాష్ రూపంలో మాత్రమే తీసుకుంటారు. ఆన్లైన్ ద్వారా ఆన్లైన్ క్యాష్ అనేది తీసుకోరు, ఇది గమనించగలరు అనమాట. అంటే చాలామంది అడగడం జరుగుతుంది, అందుకే మేము కూడా తెలియజేయడానికి మా వంతు ప్రయత్నం మేము చేయడం జరుగుతుంది అన్నమాట. అలాగే మనకి క్యాష్ అయితే ఇమీడియట్లీ అక్కడే మొత్తం అన్నీ అయిపోతాయి. లేదు ఫైనాన్స్ కూడా అక్కడే మనకి మన శ్రీరామ్ నుంచి ఫైనాన్స్ అనేది చేయడం జరుగుతుంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎక్కడికి వెళ్ళి నెత్తుకునే పని లేకుండా అక్కడ మన ఏజెంట్ల ద్వారా ఈ అవకాశం అనేది కల్పించడం జరుగుతుంది అన్నమాట. అయితే మీరు అక్కడ ఏ మన ఏజెంట్లు ఏ వివరాలు అయితే అడుగుతారో ఆ వివరాలు ఖచ్చితంగా వాళ్ళు తెలియజేయడం జరుగుతుంది. మనకి అక్కడ సమాచార కేంద్రం అనేది ఉంటుంది. ఆక్షన్లో ప్రతి బండి వెహికల్ ఏటి ఎలా ఉంది కండిషన్ పరంగా మీరు తెలుసుకోవచ్చు. దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. మేము కూడా మా వంతు సాయం మేము చేయడానికి ముందుంటాం అన్నమాట. చూడండి, వెహికల్ ప్రతిదీ కూడా చాలా నీట్గా ఉంటాయి, కండిషన్ ఉంటాయి. చూ okay, see tomorrow, bye friends.